శ్రీనివాసరావు గారు, వేదిక మీద ఉన్న కల్లం రాజశేఖర రెడ్డి గారు పార్టీ పరిశీలకులు, అదేవిధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ సోదరులు కాంతారావు గారు, వడజాని గారు మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా బండి శ్రీనివాస్ గారు, ధర్మగుంప లక్ష్మణ్ గారు, కమిషనర్ గారు, పొల్లయ్య గారు, అదేవిధంగా జనసేన పార్టీ సమన్వయకర్త నియోజకవర్గం అంకారావు గారు, అదేవిధంగా ఎంపీటీసీ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా ఈరోజు ఎన్నికల ముందు అడిగారు. పెద్దలందరూ కూడా, కాపు కమ్యూనిటీలో పెద్దలందరూ కూడా అడిగారు, రేపు మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత గురజాల్లో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న కాపు కమ్యూనిటీ హాల్ ఒకటి మనం కట్టించాలి, అది ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం అనేది కూడా ఆ రోజు పెద్దలు అడగటం జరిగింది. సో దానిలో భాగంగానే ఈరోజు మనం గురజాల్లో
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల 17వ తారీఖు సోమవారం రాత్రి 7 గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి 11 గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
50 లక్షల రూపాయలు ఈ కమ్యూనిటీ హాల్ కూడా మనం కేటాయించడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తే ఈ గురజాల అభివృద్ధి 14-19 మధ్య అదొక గ్రామ పంచాయతీగా ఉన్న పరిస్థితుల నుంచి ప్రధాన రహదారులన్నీ కూడా సిమెంట్ రోడ్లు 30 కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేయించడం, ఆర్టీఓ ఆఫీస్ కానీ, హాస్పిటల్ నిర్మాణం, ఐసిడిఎస్ ఆఫీస్, అగ్రికల్చర్ ఆఫీస్, అదేవిధంగా పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్, అదేవిధంగా 20 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టులు, సెంట్రల్ లైటింగ్, డివైడర్స్ ఒకటి కాదు, ఈరోజు గురజాల పట్టణాన్ని మొత్తం కూడా మనం అభివృద్ధి కూడా చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా దాదాపు 2.5 కోట్ల రూపాయలతోని ఈ రోడ్డు మీద కూడా సిమెంట్ రోడ్డు నిర్మాణం కానీ, అదేవిధంగా మనం చూస్తే ఇక్కడ సుంకరకుంట కూడా దాన్ని కూడా 2 కోట్ల రూపాయలతో కూడా దాన్ని కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఒకటి నిర్మాణం కూడా చేపట్ట.
స్వామి శరణం అయ్యప్ప.
ఈ నెల 17వ తారీఖు సోమవారం రాత్రి 7 గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామివారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి 11 గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
చేపట్టాలని నిర్ణయించాం. ఒక 10 కోట్ల రూపాయలు మరలా డ్రింకింగ్ వాటర్ కూడా మనకి పట్టణంలో కూడా శాంక్షన్ అయినాయి. సో అవన్నీ కూడా మనం చూస్తే ఒకసారి నియోజకవర్గంలో గురజాల్లో కాపు కమ్యూనిటీ భవనానికి 50 లక్షల రూపాయలు, దాచపల్లిలో కాపు కమ్యూనిటీ భవనానికి 50 లక్షల రూపాయలు, పిడుగురాళ్ళలో బైపాస్ రోడ్డు పక్కనే 20 సెంట్లు దాదాపు 2 కోట్ల రూపాయలు వాల్యూ చేసి స్థలం కూడా ఇచ్చి అక్కడ కూడా 50 లక్షల రూపాయలు పిడుగురాళ్ళలో ఇచ్చాం. ఇంకా జానపాడులో అయితే అక్కడ మీకన్నా 25 లక్షల రూపాయలు ఎక్కువే ఇచ్చాం, 75 లక్షల రూపాయలు జానపాడులో ఇచ్చాం. సో 2 కోట్ల 25 లక్షల రూపాయలు మన నియోజకవర్గంలో కాపు కమ్యూనిటీ భవనాలు కూడా మనం శాంక్షన్ చేశాం. అదేవిధంగా స్థలం కూడా జానపాడులో, అదేవిధంగా పిడుగురాళ్ళలో కూడా స్థలం విషయంలో కూడా మనం మాట్లాడి చేయించాం. ఇక్కడ నేను మీకు చెప్పేది ఏంటంటే, ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిటీ ఏ విధంగా పనిచేశారో మన దగ్గర కూడా నియోజకవర్గంలో చాలా బాగా పనిచేశారు. తర్వాత 30 సంవత్సరాలుగా నాతో కూడా రాజకీయంగా ప్రయాణం చేస్తున్న చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, యూత్ ఉన్నారు. సో అందుకనే మనం కమ్యూనిటీ తరఫున అభివృద్ధి చేసేదానికి లేకపోతే వ్యక్తిగతంగా అన్నీ కూడా పరిగణలో తీసుకొని మనం దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ఈ పని ఈరోజు మనం 50 లక్షల రూపాయలు ఇచ్చాం. ఈ 50 లక్షల రూపాయలు సరిపోకపోతే మిగతా ఎంత కావాలో దాన్ని కూడా ఎస్టిమేట్ చేయండి, దీన్ని స్టార్ట్ చేయండి, దాన్ని కూడా ఇది కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. దీనికి శంకుస్థాపన తారీఖు ఈరోజు అంటే
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల 17వ తారీఖు సోమవారం రాత్రి 7 గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామివారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి 11 గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
12/11/25. దీని ప్రారంభోత్సవ తారీఖు 12/11/26. మీరు గుర్తుపెట్టుకోండి, 1 ఇయర్ మీకు పీరియడ్ ఉంది. ఇదే రోజు వచ్చే సంవత్సరం దీన్ని ప్రారంభోత్సవం కూడా పెట్టాలా. అందుకని మీరు జాగ్రత్తగా ఇమ్మీడియట్గా పనులు స్టార్ట్ చేయండి. అడిషనల్ రిక్వైర్మెంట్ ఏమైనా ఉంటే అది కూడా ఇవ్వండి. అది కూడా మరలా 2-3 నెలల తర్వాత అది కూడా శాంక్షన్ చేస్తాం. ఇది టైం బౌండరీ ప్రోగ్రామ్. సో అందుకనే ఈ 1 ఇయర్లో మీరు పూర్తి చేసి దాన్ని కూడా చాలా చక్కగా భవిష్యత్తు అవసరాలకు ఉపయోగపడేటట్టుగా బాగా నిర్మించుకోండి. ఎందుకంటే ఇక్కడ ఫంక్షన్ చేసుకోవటం, పెళ్ళిళ్ళకి కానీ అన్నీ కూడా భవిష్యత్తు అవసరం. మనం ఒకసారి ఒక నిర్మాణం చేపట్టామంటే అది భవిష్యత్తులో చాలా సంవత్సరాలు కూడా అందరికి కూడా ఉపయోగపడుతుంది. సో చాలా సంతోషం, ఈరోజు కార్తీక మాసంలో మరి ఈ మంచి కార్యక్రమాన్ని కూడా మనం చేపట్టాం. అదేవిధంగా మనకి పక్కన దైద అమరలింగేశ్వర టెంపుల్ ఉంది. దాన్ని కూడా మనం గత పుష్కరాలప్పుడు కూడా అభివృద్ధి చేశాం 2016 ఆ టైంలో. సో దాన్ని ఇంకా మనం కోటప్పకొండలాగా, శ్రీశైలంలాగా అభివృద్ధి చేయాలి, దాన్ని టూరిజంలో డెవలప్ చేయాలా, టెంపుల్ టూరిజంలో డెవలప్ చేయాలా. సో దాన్ని మనం ఈ నెలాఖరు కూడా టూరిజం మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారిని, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారిని ఆనం రామనారాయణ గారిని పిలిచాను. నిన్న కూడా మినిస్టర్స్తో కూడా మాట్లాడాను. దాదాపు నెలాఖరి లోపు 27, 28 ఆ తారీఖుల్లో కూడా అది కూడా అక్కడే ప్రోగ్రాం ఉండొచ్చు. దానికి మన కలెక్టర్ గారు, అదేవిధంగా ఇంతకుముందు మన కాంతిలాల్ దండే గారు, అప్పుడు కలెక్టర్ గారు, ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ ఫారెస్ట్, తర్వాత endowment commissioner, endowment principal secretary, ఇవన్నీ కూడా అందరినీ కూడా రమ్మంటున్నాం. ఎందుకంటే పల్నాడులో దేవాలయాల విశిష్టత చాలా బాగా ఉంది. కానీ దాని ప్రాచుర్యంలోకి తీసుకురావడంలో మనం పుష్కరాల టైంలో చేయగలిగాం. కానీ లాస్ట్ 5 ఇయర్స్లో దాన్ని అసలు వదిలేశారు. అక్కడ ఏమీ పట్ల గుళ్ళు కట్టించడం వదిలేశారు. గుళ్ళో లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూశారు దాన్ని. సో అందుకని మనం ఈ దైద కానీ, మోర్జంపాడు కానీ, గుత్తికొండ కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా మనం చూస్తే బొర్రా గుహల్లాగా గుత్తికొండ గుహలు ఉన్నాయి. ఇక్కడ చూస్తే కేవులో దైద టెంపుల్ ఉంది. సీఎం గారు కూడా 2016 ఆగస్టు 21 పుష్కరాలప్పుడు వచ్చి ఇది చాలా బాగుంది శ్రీనివాస్, ఇలాంటి టెంపుల్ నేను ఎక్కడ చూడలేదన్నారు. పక్కనే కృష్ణ నది. సో ఇన్ని వనరులు మనకు ఉన్నాయి. సో అక్కడ గెస్ట్ హౌస్లు కట్టేయటం, సత్రాలు కట్టేయటం, ఫారెస్ట్ డెవలప్మెంట్ చేయటం, మనం రాత్రులు వచ్చినప్పుడు యాత్రికులకి ఇక్కడ పడుకోవడానికి ఎన్ని సౌకర్యాలు కల్పిస్తే ఇప్పుడు తెలంగాణ నుంచి కూడా వస్తూ ఉన్నారు. సో అక్కడ మనం టూరిజంను డెవలప్ చేస్తే గురజాల కూడా ఇంకా ఇక్కడ కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇదంతా ఒక విజన్తో మనం చేస్తూ ఉన్నాం. సో 2028లో మళ్ళీ పుష్కరాలు మన టైంలోనే మళ్ళీ కృష్ణ పుష్కరాలు వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా ఆ పుష్కరాల టయానికి మనం అనుకున్న అన్ని కూడా కార్యక్రమాలు పూర్తి చేయడానికి కూడా మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీన్ని అందరూ కూడా తప్పకుండా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో గురజాల నియోజకవర్గం అభివృద్ధి, గురజాల పట్టణ అభివృద్ధికి మన ప్రభుత్వం శాయశక్తులా కృషి చేస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఆహ్వానించి భాగస్వామ్యం చేసినందుకు కూడా మీ అందరూ కూడా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.